Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి meal maker masala curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా హాట్ వాటర్లో ఒక కప్పు వరకు మీల్ మేకర్ని వేసుకొని వీటిని ఒక పదహైదు నిమిషాల వరకు బాగా నాననివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్లో నాలుగు ఇలాచీలు, నాలుగు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు మిరియాలు, నాలుగు వెల్లుల్లిపాయలు, తర్వాత ఒక ఇంచు అల్లం ముక్క, తర్వాత ఒక బిర్యానీ ఆకు, తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి ముక్కలు, ఒక టీ గ్లాస్తో పావు గ్లాస్ మేని వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లో రెండు టమాటాలని ఇలా కట్ చేసి వేసుకొని వీటిని మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మీల్ మేకర్లో ఉన్న వాటర్ అంతా ఇలా పిండేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసి అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని ఇప్పుడు ఈ మీల్ మేకర్స్ని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ మీల్ మేకర్స్ని ఒక వన్ మినిట్ వరకు వేయించుకొని ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు పచ్చిమిర్చి చీలికలు, ఒక రెమ్మ వరకు కరివేపాకును వేసుకొని ఇలా బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేసుకొని ఇందులో నుంచి పచ్చంతా పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకొని ఇందులో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వీటిని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, half teaspoon garam masala, one teaspoon ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ వరకు కారం పొడి వేసుకొని వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోంచి ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ముందుగా మనం వేయించి పెట్టుకున్న మీల్ మేకర్స్ని వేసుకొని మసాలా అంతా మీల్ మేకర్స్కి బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మీల్ మేకర్ని ఒక త్రీ మినిట్స్ వరకు బాగా వేయించుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఎనిమిది నిమిషాల పాటు ఈ మీల్ మేకర్ని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బాగా చిలికిన హాఫ్ కప్పు వరకు పెరుగును వేసుకొని కూరలో బాగా కలిసేలాగా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్ వరకు. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు కసూరి మేతిని వేసుకోవాలి. కసూరి మేతి ఈ కూరకు మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు ఇందులోకి లాస్ట్లో కొత్తిమీరను యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే vegetarian special spicy meal maker curry ready అయిపోయింది. ఈ meal maker curry చపాతీలోకి, పూరీలోకి, అన్నంలోకి, దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా స్పైసీ meal maker curry ఎలా తయారు చేసుకోవాలనో. నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో పెట్టండి. మీలాగే ప్రతి ఒక్కరికి ఈ వీడియో చేరాలంటే ఇక్కడ చూపించిన విధంగా ఛానల్ని లైక్ చేయండి. ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, అది క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు రావాలంటే ఇక్కడ బెల్ ఉంటుంది, అది నొక్కితే ఇక్కడ ఆల్ అని క్లిక్ చేయాలి.